హాయ్ అండి, ఈ న్యూ ఇయర్కి ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా హెల్తీగా కేక్ అనేది చేసేసుకోండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లోనే ఉన్న వాటితో చేసుకోవచ్చు. కూల్ కేక్ అనమాట. దీనికి కావాల్సింది ఫస్ట్ అయితే బొంబాయి రవ్వ తీసుకోండి. ఒక కప్ తీసుకున్నాను. దీన్ని అయితే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు పాలు తీసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలు. వీటిని అన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టిగా స్టిఫీగా ముద్ద కింద అవుతుంది. అప్పుడు మనం హాఫ్ కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది స్ట్రక్చర్ అనేది కొంచెం లూజ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. పెరుగు వేయడం వల్ల మనకి గుల్లతనం వస్తుంది. కమ్మటి పెరుగు అయితే తీసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ కప్పు షుగర్ తీసుకుని దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. అది ఫుడ్ కలర్ పడడం వల్ల కలర్లో వచ్చిందండి. అలాగే నెయ్యి కానీ నూనె కానీ మీరు వేసుకోండి. అలాగే ఫ్లేవర్లెస్ ఉండాలి. సన్ఫ్లవర్ నూనె అనేది వేసుకున్నాను. ఒక పావు కప్పు నూనె.